ఒక్క నా కొడుకు కూడా ఈ పాయింట్ చెప్తలేరు. అరే రియల్ లైఫ్లో ఈ పాయింట్ ఉంటుంది అన్నది ఒక్కడు కూడా కనెక్ట్ అయితే చెప్తలేరు.
అంత అబద్ధాలు చెప్పారు, హైప్ ఇచ్చారు, ఏమీ లేదు డొల్లా అంటున్నారు. బట్ మెంటాలిటీ ఓవర్ థింకింగ్ వల్ల కూడా మనకు మైండ్ డిస్టర్బెన్స్తోని చాలా విధాలుగా మనం ప్రవర్తిస్తాము.
అండ్ ఉన్నది.
ఆ ప్రవర్తన కొన్ని కొన్నిలలో విలేజ్లలో దాన్ని దయ్యం పట్టింది, వీడికి ఏదో అయ్యింది అని ఇన్ the sense అలా పోర్ట్రేట్
గ్రామాన్ని.
10 మినిట్స్ సూపర్, అసలు వేరే లెవెల్.
చేస్తున్నారు. అది మేము చెప్పిన దానికంటే మీరు చూస్తే మాత్రము ఇంకా రియలైజ్ అవుతారు.
చూసి రియలైజ్, ఎందుకంటే ఎవ్వరి
Welcome back to my channel Shruti Little Champs. ఈరోజైతే తమ్నైల్ చూసే ఉంటారు కదా, ఈషా movie రివ్యూ కోసం అయితే వచ్చాము. అసలు అది ఆ సినిమాకి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, దేని చూసి వెళ్ళామో ఈ వీడియోలోనైతే కంటిన్యూ అవుతాము. ముందుగా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే హైదరాబాద్ క్రిస్మస్ సెలవులు అని 4 డేస్ అయితే అయింది హైదరాబాద్కి వచ్చి. సో నేను హైదరాబాద్లో ఏమేమి చేశానో ముందు ముందు వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఆఫ్టర్ 2 డేస్ తర్వాత చిల్ అవుదామని ఏదైనా మూవీ ఉందా అని మా తమ్ముడిని అడిగితే వాడు తప్పించుకోవడానికి ఏం లేదు ఏం లేదు అని అంటే నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి అయితే పంపించాను. క్రిస్టమస్ 25th అయితే కొన్ని మూవీస్ అయితే రిలీజ్ అయ్యాయి. అందులో దండోరా, ఈషా, ఇంకేం మూవీస్ ఉన్నాయిరా
ఇంకా ఎక్సెట్రా అంత కుదరదు. చాలా మూవీస్ మాత్రము రిలీజ్ అయ్యాయి, కానీ హైప్ ఉన్న మూవీ మాత్రం ఈషా.
సంథింగ్. ఈషా అండ్ థ్రిల్లర్ అయితే ఎంచుకున్నాము. ఎప్పుడు బోరింగ్గా ఎందుకు లవ్ స్టోరీస్ కానీ ఫ్యామిలీ స్టోరీస్ కానీ ఎందుకని ఒక థ్రిల్లర్ ఎంజాయ్ చేద్దామని థ్రిల్లర్ మూవీ ఈషాన్ అయితే బుక్ చేసుకున్నాము. నేనైతే ఎలాంటి రివ్యూ అయితే చూడలేదు. ఈషా అనగానే హర్రర్ మూవీ అని అయితే ఒక తెలుసు, బట్ దాని రివ్యూ మాత్రం అస్సలు చూడలేదు. నువ్వు చూసావారా?
నేను కూడా చూడలేను.
నువ్వు కూడా చూడలేదా? ఇంకా మేమైతే మూవీ ఎంత 7:40కి అయితే బుక్ చేసుకున్నాము. ఉప్పల్ ఎక్కడ ఏషియన్లో 5th స్క్రీన్లో అయితే నడుస్తుంది.
ఏషియన్
మేమైతే ఒక 5 టికెట్స్ అయితే బుక్ చేసుకొని అయితే మూవీకి అయితే వెళ్ళాము. కరెక్ట్ టైంకి అయితే వెళ్ళాము. అసలు మూవీ స్టార్ట్ అయితే అయ్యింది. ఇక్కడ నుంచి మా తమ్ముడు కంటిన్యూ చేస్తాడు.
మూవీ మేము ఫస్ట్ ఏమనుకొని పోయినామంటే హర్రర్ ఉంటుందని చెప్పి వెళ్ళాము. చాలా ఎక్స్పెక్టేషన్స్ తోటి అయితే పోయాను. సినిమా స్టార్ట్ అయినాక కూడా మేము హర్రర్ ఎక్స్పెక్ట్ చేసాము. అసలు చాలా ఉంటుంది హర్రర్, ఏంది ఎట్లా అనుకుంటే నేనైతే భయం భయంతో చూశాను. నాకు కొంచెం హర్రర్ అంటే భయమే.
నాకు మాత్రం అస్సలు భయం ఉండదు, ఇంకా చూడాలి చూడాలి అని అయితే ఇంటెన్షన్ అయితే ఉంది. ఈ బుడ్డ పిల్లని కూడా తీసుకెళ్ళినాము. తను అప్పుడే ఇంట్లో మంచి ఫుల్ నిద్రనైతే పడుకుంది. ఇంకా సినిమా థియేటర్లో పడుకోవడానికి ఛాన్సే లేదు. సో తను కూడా చచ్చినట్టు మూవీ చూడాల్సిందే. సో తనైతే భయపడుతుంది అని అందరు అనుకున్నారు, బట్ కంటిన్యూ తమ్ముడు చేస్తాడు.
భయము <laughs> తనకంటే నేనే ఎక్కువ భయపడ్డాను. కానీ అవి సడన్ ఎఫెక్ట్స్ వల్ల కొంచెం ప్యానిక్ లాగా అనిపించింది నాకు.
కానీ అంత హర్రర్గా అనిపించిందా
కానీ మరీ అంత అసలు హర్రర్ ఆ సినిమా ఈషా అని పేరు ఎందుకు పెట్టిర్రు, హర్రర్ ఎందుకు తీసిర్రు అని చెప్పి చాలా ఇది అనుకున్నాను. కానీ ఎండ్ ఆఫ్ the moment వరకు మనకు పోయే వరకు ఆ సినిమా అసలు ఇట్లుందా, నాకు మూవీ లైన్ మేము ఎక్స్పెక్ట్ చేసింది అసలు ఏంది సినిమా, అసలు మనకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అసలు ఎటు పోతుంది, అసలు ఏంది సినిమా అనేది అసలు ఎక్స్పెక్ట్ చేయలే.
అసలు?
అసలు ఏముంటుందో అది.
ఈవెన్ మేము ట్రైలర్ కూడా చూడలే, అసలు ఏమీ కూడా తెలియదు. బట్ థ్రిల్లర్ అని వెళ్ళడం అయితే జరిగింది.
జస్ట్ స్టార్టింగ్ మనకు 1 అవర్ అసలు అర్థం కూడా కాదు, అసలు సినిమా కూడా ఏందిరా నాయన ఇది అన్నట్టు అనిపిస్తుంది.
బట్
కానీ మనము ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ కూడా అంతే ఉంటుంది. కానీ మీకు ఎండింగ్లో మాత్రం ఆ లాస్ట్ ఒక లైన్ చెప్తారు.
లేదు లేదు లేదు, స్టాప్ స్టాప్. మనతో పాటు మన థియేటర్లో హాఫ్ కూడా నిండలేదు, చాలా తక్కువ మంది ఉన్నారు. అందులో ఎవ్రీ హర్రర్ మూమెంట్ వస్తుంది కదా, భయపడాల్సిన సీన్ దగ్గర అందరు నవ్వుతూనే ఉన్నారు. అసలు ఎందుకు అందరూ సడన్ ఎఫెక్ట్స్కి భయపడుతూ అందులో నవ్వుతున్నారు? ఇదేంద్రా బాబు, ఇదేం డైరెక్షన్, అసలు ఆ కెమెరా మూమెంట్ ఏంది, అసలు ఫన్నీగా అందరు ఫన్నీ వేలోనే తీసుకున్నారు, మామూలుగా ఫన్నీగా లేదు. ఈవెన్ మేము కూడా ఫన్నీగా నవ్వుకుంటానే మూవ్ ఆన్ అయ్యాము. అలా ఫస్ట్ హాఫ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా సెకండ్ హాఫ్కి అయితే ఏదో ఒకటి చూస్తే కొంచెం బోరింగ్గానే అనిపించింది. ఇంకా మేమైతే స్నాక్స్ అయితే తీసుకున్నాము. అవేమేమి తీసుకొచ్చాడంటే నేను ఇక్కడ పక్కకు వీడియోనైతే మీకు స్క్రీన్ మీద ఇస్తాను, కంటిన్యూ చేయి నెక్స్ట్.
అయితే ఫస్ట్ హాఫ్ అట్లనే బోరింగ్ బోరింగ్గా ఇదైపోయింది. కానీ సెకండ్ హాఫ్ కూడా మనకి ఇంకేమైనా ఉంటుంది స్కోప్ అని ట్రై చేసినాం, చూసినాం. ఆ చిన్న చిన్న హర్రర్ మూవీస్ క్లిప్స్ ఎట్లుంటాయి, సడన్ ఎఫెక్ట్స్ అట్లాంటివి అన్నీ పెట్టిర్రు. సరే స్టోరీ ఇప్పుడన్నా ఏమన్నా తెలుస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్నాం. కానీ అసలు ఏం అర్థమవుతలే, స్టోరీ ఏంది అదేంది అసలు. వాళ్ళు దయ్యాలు లేరు అంటారు ఫస్ట్, తర్వాతనేమో వీళ్ళు ఒక మంత్రాలయం దగ్గరికి పోయి దయ్యాలు ఉన్నాయి లేని దీన్ని నిరూపిస్తా ఒక 3 రోజులు ఉంటా, అసలు అది అర్థమవుతలే మాకు. 3 డేస్ అలా అంత ఏందేందో ఉంది మాకు.
మొత్తం క్లమ్సీ
కానీ లాస్ట్ ఎక్కడైతే 15 minutes ఉందంటే అయిపోతుంది అని సినిమా అనుకుంటామో మనం, అక్కడ స్టార్ట్ అవుతుందండి అసలు. ఆ దానికి మాత్రము ఎవ్రీ వన్ కూడా ప్రతి ఒక్కరు కూడా కనెక్ట్ కావాల్సిందే, కనెక్ట్ అవుతారు కూడా. ఆ లైన్ ఒక్కటి పెట్టుకొని సినిమా అంతా తీసిర్రు, సూపర్ అది. ఇంకొకటి ఏంటంటే ఆ తీసే విధానం కొంచెం బెటర్గా ఉంటే ఇంకా బెటర్ ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా.
డైరెక్షన్స్
డైరెక్షన్ ఆ ఎఫెక్ట్స్ కూడా కొంచెం అంత ఏం లేదు, అంతే ఏదో షార్ట్ ఫిలిం చూస్తున్నట్టు అనిపించింది. మేబీ అది నాకు స్క్రీన్ వల్ల, ఏషియన్లో ఉన్న స్క్రీన్ వల్ల అనిపించిందో లేకపోతే ఆయన డైరెక్షన్ వల్ల అనిపించిందో తెలియదు.
ఇస్తామా
కానీ నేను మాత్రం ఆ సినిమాలో ఎంజాయ్ చేసింది లాస్ట్ 15 మినిట్స్. అది కూడా రియల్ లైఫ్లో గోస్ట్ ఎట్లా అవుతారు, అసలు గోస్ట్ అంటే ఏంది, దయ్యాలు ఏంది, ఉంటాయా ఉండయా, ఆత్మలు అసలు అది ఏంది అని కాన్సెప్ట్ లాస్ట్ మనకు ఎండ్ ఆఫ్ the మూమెంట్లో 15 మినిట్స్లో మాత్రం తెలుస్తుంది.
ఆత్మలు.
అది క్లియర్ కట్గా మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
అంతవరకు థియేటర్లో ప్రతి ఎఫెక్ట్ కానీ హర్రర్ మూమెంట్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ జోకులు వేస్తూ నవ్వుకుంటూ ఉన్నారు. బట్ ఫైనల్ 15 మినిట్స్ మాత్రము పిన్ డ్రాప్ సైలెన్స్ అయిపోయింది. మూవీ మొత్తము మూవీ మీద అందరు కాన్సన్ట్రేషన్ అయితే మొదలుపెట్టారు. అది మామూలుగా లేదు. లాస్ట్ ఇది రియలిస్టిక్గా అయితే ఉన్నది మూవీ. మన ఆత్మలు, అసలు నేను ఈ మూవీ గురించి మొత్తం రివీల్ చేయాలన్నా వద్దా నాకైతే తెలియట్లేదు. బట్ 15 మినిట్స్ మాత్రం చాలా చాలా బాగుంది. Everyone should watch this movie. కొన్ని కొన్ని రివ్యూస్ అయితే చాలా చండాలంగా అయితే ఇస్తున్నారు. వాళ్ళకి ఏం అర్థమైందో ఏం అర్థం కాలేదో మాకైతే తెలియదు.
అది చెప్పకు, అది లాస్ట్కి చెప్దాం మనము.
బట్
ఫస్ట్ లాస్ట్ 15 మినిట్స్ అసలు నీకు ఎట్లా ఉంది ఆ ఎక్స్పీరియన్స్ అనేది నువ్వు చెప్పు. ఆ రివ్యూస్ గురించి మనము తర్వాత మాట్లాడదాం.
ఎక్స్పీరియన్స్ మామూలుగా లేదు. 15 మినిట్స్ అయితే pin drop silence. Real లైఫ్లో అసలు అనుకోకుండా చాలా తక్కువ మంది అయితే అలాంటి మూమెంట్లోకి వెళ్ళిపోతారండి. అసలు ఆత్మలు ఉన్నాయా లేదా ఈ మూవీలో, అసలు మనము రియల్గా రన్ అవుతున్న లైఫ్లో ఒక బ్రేక్ అనేది పడితే మన లైఫ్ అసలు ఎలా మూమెంట్ అవుతుందో ఈ మూవీలోనైతే కంపల్సరీ ఉంటుంది. నాకైతే మూవీ అవుట్ ఆఫ్ 5కి నేనైతే 4 అయితే కంపల్సరీ ఇస్తాను. ఎందుకంటే ఓన్లీ ఫర్ కాన్సెప్ట్ అండి. కాన్సెప్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. మాకైతే చాలా బాగా నచ్చింది.
కానీ లాస్ట్ 15 మినిట్స్ వచ్చి ఏముంటుంది అంటే ఒక్కటే లైన్ అబ్బా, ఏం లేదు. యాక్సిడెంట్లో సడన్గా అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ మేము ఇద్దరం ఉన్నాం అంటే జాలీగా మాట్లాడుకుంటా నవ్వుకుంటా వెళ్ళిపోతాం కదా. సడన్గా ఒక యాక్సిడెంట్ అంటే ఇప్పుడు మనం ఎంత పర్ఫెక్ట్ అయినా ఎదుటోడు కూడా పర్ఫెక్ట్గా రావాలి కదా. వాడు రాడు, ఆడు వచ్చి మనల్ని వేసేస్తాడు, మనకు సంబంధం లేకుండా చచ్చిపోతాం. ఆ చచ్చిపోయింది ఆ స్పాట్ డెడ్ మనకు అసలు ఆ టైంలో మనం చనిపోయినామని కూడా మనకు తెలియదు.
స్పాట్ డెడ్
అంటే మనకంటే మన ఒక ఆత్మ సోల్ ఉంటుంది కదా, దానికి మాత్రం అసలు అర్థం కూడా కాదు. ఆ పాయింట్ సినిమాలో చూపించారు, వాళ్ళకు కూడా తెలియదు కదా. సో వాళ్ళ చావే వాళ్ళకి ఎంత భయంకరంగా కనిపిస్తుంది అనేది సినిమాలో చూపిస్తారు. సో అది ఇంకొంచెం భయంకరంగా చూపిస్తుంటే బాగుండు, కానీ అది అంత చిన్నపిల్లల్ని భయపెట్టనీకి మనం ఏదో ఈ ఐమాక్స్లో ఆడ ఈడ పోయినప్పుడు ఆ హర్రర్ రూమ్స్ ఉంటాయి కదా, అట్లా సౌండ్ ఎఫెక్ట్స్ అట్లనే ఉంది.
సేమ్,
అది నాకు అంత ఏం అనిపించలేదు, కానీ ఆ లైన్ బాగా నచ్చింది.
కాకపోతే కాన్సెప్ట్
సో అక్కడ 2 వేస్ చూపిస్తారు. వాళ్ళకు ఒక హర్రర్ టైప్లో ఒక షాడో వచ్చి ఇది చేయడం అదొకటి కనిపిస్తుంది, ఇంకొకటి స్వర్గంలాగా కనిపిస్తుంది. ఎలా అంటే ఆకాశం నుంచి ఒక దారి, ఒక దేవుడు మీరు చనిపోయారు, మీరు నమ్మండి, వచ్చేసేయండి నా దగ్గరికి అని చెప్పి మంచి దారి చూపిస్తారు. వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు నమ్మరు. సో అది మొత్తం సినిమాలా ఉన్నది. సో ఎప్పుడైతే మనం చనిపోయినామని చెప్పి నమ్మకపోతే ఆ చావు నరకం ఎలా ఉంటుందని చెప్పి చూపించారు ఒకటి.
ఈ మూవీలో
ఒకవేళ చనిపోయినాం అని చెప్పి మనం నమ్మితే మనకు స్వర్గం ద్వారా ఎలా ఉంటుందని చెప్పి చూపించారు. ఆ 2 పాయింట్లు చూపించారు, హైలైట్ ఉంది. అది పార్ట్ 2లో పెట్టేసారు. ఈ మధ్య ఈ పార్ట్ 2 ఏందో కానీ నాకు అది అర్థమవుతలేదు, కానీ ప్రతి సినిమాకి ల్యాగ్ చేసి పడేస్తారు. ఇంతకుముందు ఒకటే పాయింట్లో అంతా తీసేస్తుండే. ఈ పార్ట్ 2 చేయడం వల్లనే సినిమాల మీద ఇంట్రెస్ట్ పోతుంది, అది చూడాలన్నా అసలు ఇదే ఉంటలేదు.
సో
కానీ పాయింట్ మాత్రం అది గ్రేట్, నచ్చింది. ఆ ఒక్క పాయింట్ ఏదైతే ఉందో ఆ పాయింట్ నచ్చింది. కానీ ఇందులో రివ్యూస్ అని చెప్పి తర్వాత ఇంటికి వచ్చినాక చూస్తే
మేము సెల్ఫ్గా రివ్యూస్ అలా ఎలా ఉన్నాయి,
చేద్దాము అని చెప్పి ఒక్కసారి రివ్యూర్స్ ఏమి ఇచ్చారు రివ్యూస్ అని చూస్తే ఒక్క నా కొడుకు కూడా ఈ పాయింట్ చెప్తలేరు. అరే రియల్ లైఫ్లో ఈ పాయింట్ ఉంటుంది అన్నది ఒక్కడు కూడా కనెక్ట్ అయితలేరు, చెప్తలేరు. అంత సినిమా తీసుడు బాగాలేదు ఓకే, కానీ ఎవడైనా ఈ లైన్ చెప్తాడా చూద్దాం, ఈ లైన్ ఉంటుంది, ఈ లైన్ అంటే సడన్గా
and mentality over thinking వల్ల కూడా మనకు మైండ్ డిస్టర్బెన్స్తోని చాలా విధాలుగా మనం ప్రవర్తిస్తాము. ఆ ప్రవర్తన కొన్ని కొన్ని గ్రామాలలో విలేజ్లలో దాన్ని దయ్యం పట్టింది, వీడికి ఏదో అయ్యింది అని ఇన్ the sense అలా పోర్ట్రేట్ చేస్తున్నారు. బట్ అది కానే కాదు. ఈ మూవీలో లాస్ట్ 15 minutes మాత్రం ఈ స్టోరీయే ఉంది. ఇది రియల్ లైఫ్ స్టోరీ లాగా అయితే అనిపించింది. Super duper. కానీ రివ్యూ అయితే ఎవ్వరు బాగా రివ్యూ అయితే ఇవ్వలేదు.
ఇవ్వలేరు అసలు.
ఈ పాయింట్ గురించి అసలే చెప్పలేదు. ఏమనంటే పెట్టిన బొక్క డొక్క బొక్క అనుకుంటా ఏదేదో చెప్తున్నారు. బట్ ఫైనల్గా మూవీ మాత్రం లాస్ట్ 15 minutesలో హైలైట్ ఉంది.
హైలైట్. నేను మ్యాక్సిమం అంతా చెప్పినట్టున్నా, ఇదంతా మాకే ఎడిటింగ్లో లేపేసి పెడుతుంది. కానీ నేను ఒక పాయింట్ ఏం చెప్తున్నా అంటే క్లియర్ కట్గా లాస్ట్ 15 minutes super, అసలు వేరే లెవెల్ చూసి రియలైజ్.
అది మేము చెప్పిన దానికంటే మీరు చూస్తే మాత్రము ఇంకా రియలైజ్ అవుతారు.
ఎందుకంటే ఎవ్వరి ఫ్యామిలీలో అయినా సడన్గా చనిపోయిన వ్యక్తులు ఉంటారు, వాళ్ళకు అర్థం.
సడన్ డెత్,
ఇప్పుడు ఒక రోగం వచ్చి రోగిష్టోడు చచ్చిపోవడం వానికి తెలుస్తుంది, నాకు రోగం వచ్చి చచ్చిపోతున్నా అని
నేను ఎప్పుడో చచ్చిపోతా అని వర్డ్ మెంటల్గా ఫిక్స్ అవుతాడు.
మెంటల్గా డిసైడ్ ఇది అయిపోతారు సడన్గానే.
బట్ జాలీ లైఫ్లో, మూమెంట్ అవుతున్న లైఫ్లో సడన్గా ఇప్పుడు ఎన్ని చూస్తలేము, బస్సు దగ్ధం అవ్వడం కానీ సడన్ యాక్సిడెంట్స్తో కానీ వాళ్ళ లైఫ్ ఇలానే అసలు వాళ్ళు నమ్మరు, నువ్వేం చనిపోయామా అని నమ్మరు. సో వాళ్ళ ఆత్మలు అనేది అలా ఘోషిస్తాయి.
వాళ్ళకు అది దయ్యం కాదు. సో దానికి తగ్గట్టు అందుకే మన పెద్దవాళ్ళు ఈ 3 రోజుల కర్మ, 11 రోజులు దినాలు అన్నట్టు ఏదేదో ఇవన్నీ చెప్తారు. అవన్నీ నిజమే. అవన్నీ చేస్తే ప్రశాంతంగా వెళ్ళిపోతారు వాళ్ళు. దయ్యాలు గియ్యాలంటూ ఏం లేదు. యాక్సిడెంట్
ఏమీ లేవు, దయ్యాలు గీయాలు ఏమీ లేవు. ప్రతి దానికి ఒక సైంటిఫిక్ రీజన్ అయితే ఉంటుంది, దాన్ని ఫాలో అవ్వండి. కానీ మూఢనమ్మకాలను అస్సలు ఎంకరేజ్ చేయొద్దు. సో ఏదైనా సైంటిఫిక్ కంపల్సరీ సైంటిఫిక్ రీజన్ ఉంటుంది.
వాళ్ళకు సంబంధించి
మిడిల్లో కొందరు లేచిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, బట్ వాళ్ళైతే 100% మిస్ అయిపోయారు స్టోరీ. సో మీరు మాత్రం అస్సలు మిస్ కాకండి. ఇంకా మేము చెప్తే ఇలానే చెప్తూ ఉంటాము, సో మీకు బోర్ కొడుతుంది. మీరు కంపల్సరీ ఈషా మూవీని అయితే చూడాల్సిందే.
చాలా లైఫ్కి రియల్గా కనెక్ట్ అవుతారు. So please watch it.
Director గారు, ఇది మీరు చూస్తేనేమో కొంచెం డైరెక్షన్ బెటర్గా పెంచుకోవచ్చు అని నేను అనుకుంటున్నా. నాకైతే చిన్నపిల్లలు హర్రర్ మూవీ అదే ఆ రూమ్లో తీసుకోపోయి పెడతారు చూడు, అట్లనే అనిపించింది. ఇంకొంచెం బెటర్గా పెట్టి చేస్తుంటే బాగుండు. మేబీ ఆ ఏషియన్లో మాత్రం వేయకూడదు, ఆ ఏషియన్ స్క్రీన్ ఏమో కానీ గలీజ్ పాడైంది ఆ స్క్రీన్లో. మబ్బు మబ్బు చూసినట్టే ఉంది నాకైతే ఆ ఏషియన్ స్క్రీన్ మొత్తం. అసలు ఇంకోసారి దయచేసి ఆ ఏషియన్ కూడా పోకుర్రి ఉప్పల్ జనాలు. అంతంత పైసలు పెట్టి పోతున్నాం కానీ ఆ పిక్చర్ క్వాలిటీ ఉండదు, ఏముండదు.
పిక్చర్ క్వాలిటీ లేదనుకున్నాం అసలు మేము ఫస్ట్ చూసి, కానీ స్క్రీన్ క్వాలిటీ లేదు అక్కడ.
ఇంటికి తర్వాత తెలిసింది ఇంటికి వచ్చి ఎప్పుడైతే ట్రైలరు రివ్యూస్ అవి అవన్నీ చూస్తుంటే అందులో కనిపిస్తుంది క్లారిటీ. ఈ థియేటర్లో మాత్రం జీరో క్లారిటీ. నేనైతే గుడ్డోనా చూసిన సినిమాలో సగం.
ఇంకా అందరు ఏమంటున్నారు తెలుసా, ఆ మూవీ మనను అదేంది హైప్ ఇచ్చి అంత అబద్ధాలు చెప్పారు, హైప్ ఇచ్చారు, ఏమీ లేదు డొల్లా అంటున్నారు. బట్ ఉన్నది, అసలు మిస్ కాకండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాము. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు
లాస్ట్ 15 మినిట్స్ ఇంపార్టెంట్, సినిమా వెళ్ళిపోద్దు.
సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని.
ఏదో సబ్స్క్రైబ్ అంట చేస్తే ఏ రీల్ అయిపోతలేదు కానీ లాస్ట్ 15 మినిట్స్ మాత్రం పక్కా సరేనా. అది చూసి వచ్చిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోరు.
కమెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
కామెంట్ మంచిగా పెట్టురా అయ్యా.
<laughs>